సార్, నా పేరు ఎన్ ప్రభాకర్, మహబూబ్ నగర్ జిల్లా గాంధీ గ్లోబల్ గాంధీ ప్రతిష్టాన్ యొక్క అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే లక్ష విగ్రహాల యొక్క ప్రదర్శన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహోన్నత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో ఈరోజు నేటి తరానికి గాంధీ మహాత్ముని యొక్క ఆదర్శాలు, ఆయన చేసిన యొక్క సత్యాగ్రహం కావచ్చు, అనేక ఉద్యమాల్లో డిండి ఉద్యమం కావచ్చు, అనేక ఉద్యమాల్లో భారత స్వతంత్రం కోసమని తెల్లవారిని ఏ విధంగా అయితే తరిమికొట్టడానికి ఆయన శాంతియుతంగా పోరాటం చేసిండో అవన్నీ కూడా తెలియాలి అంటే ఈ తరం విద్యార్థిని విద్యార్థులకు ప్రజలందరూ కూడా గాంధీ గురించి అనేకమైన పుస్తకాలు కావచ్చు, ఆయనకు సందేశాలు కావచ్చు, ఇవన్నిటి కూడా తీసుకుపోవడానికి గ్రామ గ్రామాన, జిల్లా వ్యాప్తంగా, మండలాల స్థాయిగా, అన్ని స్థాయిల్లో కూడా ఒక కార్యాచరణ అనేది, లక్ష విగ్రహాల యొక్క కార్యక్రమం అనేది, ప్రదర్శన అనేది జరగబోతూ ఉంది. కనుక ఈ కార్యక్రమంలో మన వంతు కూడా సహాయ సహకారాలు, పల్లెనే పట్టుగొమ్మ, పల్లెల్లో ఏదైతే ఈ యొక్క గాంధీ యొక్క భావజాలాలు, గాంధీ యొక్క సత్యవాక్యాలు అన్నిటి కూడా మనం కూడా గాంధేయవాదంగా ముందుకు సాగాలి అంటే ఇలాంటి గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవడము ఎంతగానో ఉంది. ఈరోజు గతంలో కూడా ప్రతి ప్రైవేట్ పాఠశాలల్లో, ఉదాహరణకు మా మామనూరులో ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ పక్షాన మేము కూడా గ్రామ గ్రామాల్లో విద్యార్థిని విద్యార్థులకు గాంధీ వేషధారణ వేయించి గాంధీ యొక్క ఆదర్శాలను, ఆయన బోధించిన యొక్క విధానాలను అక్కడ విద్యార్థి విద్యార్థులకు తెలియడం జరిగింది. అట్లానే ఆ వేషధారణ వెనుక అనేక ఊరేగింపులు, సభలు, అనేక మంది గాంధీయవాదుల సత్కారాలు కూడా చేయడం జరిగింది. కనుక ఈరోజు మనందరం కూడా టీవీలు, ఈ సెల్ ఫోన్ల ద్వారా మన యొక్క బుద్ధి బలాన్ని మనంతకు మనమే నాశనం చేసుకుంటున్నాం. కనుక మౌనం అనేది ఎంత గొప్పదో, మౌనం ద్వారా మనం ఏం సాధించగలుగుతామో, ఏకాగ్రతకు మారిపోయే మౌనం. కనుక ఈ మౌనం ద్వారా ఆయన చెప్పదలుచుకున్న విషయాలన్నీ కూడా ఎన్నో విషయాలు ఆయన జీవిత సత్యాలు కూడా చెప్పడం జరిగింది. కనుక ఆయన ఎంచుకున్నది అహింసా మార్గం.
అలాంటి గొప్ప వ్యక్తుల గురించి మనము తెలుసుకోవాలి అంటే మనము ఎంత చదివినా ఎంత విన్నా అది తరగదు. కనుక గొప్ప వాళ్ళ యొక్క మాటలు, గొప్ప వాళ్ళ యొక్క సూక్తులు, వాళ్ళ ఆదర్శాలను తీసుకుంటూ మన జాతికి, మన పిల్లలకు, ముందు తరాల వాళ్లకు మనము గొప్పదైన సందేశాన్ని ఇవ్వడానికే గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ప్రతిష్టాన్ ఆధ్వర్యంలో ఈ యొక్క లక్ష విగ్రహాల కార్యక్రమము జిల్లా వ్యాప్తంగా పల్లెటూరులో కూడా, గ్రామ గ్రామాల్లో, అదేవిధంగా ఎల్బీ స్టేడియంలో కూడా జరగబోతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో తమ వంతు భాగస్వామ్యం కావాలని, దీనికి ముఖ్యంగా ఈ యొక్క గాంధీ గ్లోబల్కు గున్నా రాజేంద్ర రెడ్డి గారు తన చేస్తున్న కృషి చాలా గొప్పది. ఆయన తన యొక్క పరివారం అంతా కూడా నిస్వార్థపరంగా, ఎలాంటి స్వార్థం లేకుండా ముందుకు సాగుతున్నారు. వారికి యానాల ప్రభాకర్ రెడ్డి గారు వారి యొక్క సహాయ సహకారాలు ఈరోజు అన్ని గ్రామ గ్రామాల్లో ఒక సైనికుల్లాగా వెళ్తూ అక్కడనే మకాం వేస్తూ అక్కడనే ఉంటూ అక్కడ అందరినీ కూడా గ్యాదర్ చేస్తూ అందరికీ గాంధీయ వాదాన్ని వినిపిస్తూ ఈ యొక్క ప్రోగ్రాం చేస్తూ ఉన్నారు. వారు కూడా ఈ యొక్క గాంధీయ మార్గాన్ని ఎంచుకున్నారు. ఇప్పటి కూడా ఆయన చెప్పులు కూడా వేసుకోడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి మన యొక్క యానాల ప్రభాకర్ గారు. అట్లానే ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా పనిచేస్తూ ఉన్నారు. మన అందరం కూడా అలాంటి వాళ్లకు మనం కూడా సహకరించి ముందుకు తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని తెలియజేస్తూ ఈ యొక్క ఈరోజు కొత్తగా మనం అనుకుంటున్నాం ఈ యొక్క లక్ష విగ్రహాల కార్యక్రమాన్ని ఆషామాష కాదు. దీనికి ఒక జడ్జి గారు, తర్వాత నేరెళ్ళ మల్లాద్రి గారు ఈ కార్యక్రమంలో నేను సైతం కూడా పాల్గొంటానని చెప్పి ఆయన కూడా ముందుకొచ్చారు. అలాంటి జడ్జి గారికి, న్యాయమూర్తి గారికి మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా సమాజంలో ఉన్న మేధావులందరూ కూడా బయటికి వచ్చి తమ అభిప్రాయాలను ఈనాడు జరుగుతున్న యొక్క అన్యాయాలపైన, అక్రమాలపైన ఈ యొక్క మాట్లాడడానికి ముందుకొచ్చి ఈ యొక్క శాంతియుతమైన దేశంగా చేనేత వస్త్రాలు ధరిద్దాం, ఈ యొక్క విదేశీ వస్తువులు వద్దు, మన స్వదేశీ వస్తువులు ముద్దు అంటూ ముందుకు సాగుదాం. కనుక ఈరోజు మనమే ఒక మన భారతదేశంలో లేని వస్తువులు ఎక్కడా లేవు, ప్రతి ఒక్క దగ్గర మనమే. మనము ఈరోజు పండించే పంటలు కావచ్చు, మనం వేసుకునే దుస్తులు కావచ్చు, బంగారాలు కావచ్చు, అతి తెలివైన వాళ్ళు మన దేశంలో ఉన్నారు. మన దేశం నుంచే ఇతర దేశాలకు సప్లై అవుతూ ఉంటాయి. కనుక మన దేశం వద్దు, విదేశాలు వద్దు అనే భావంగా మన ఇప్పటి నుంచే మనం, ఎందుకంటే ఈరోజు ట్యాక్స్ రూపంలో విదేశాలకు మనము పంపిస్తూ ఉన్నాం. అలాంటి వాటిని మనం కట్టడి చేస్తే మన దేశం ఒక్కటి కూడా ఒక్కటి గట్టిగా ఉంటే విదేశాల్లో తినడానికి తిండి కూడా దొరకదు. అలాంటి పరిస్థితి వాళ్ళకి ఏర్పడుతుంది. అప్పుడు మనమే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చే పరిస్థితి వస్తుంది. కనుక ఏదైనా సరే పాత దానికి వెళ్ళి కొత్తది వస్తుంది, కానీ కొత్త దాంట్లోకి వెళ్ళి పాత ఎప్పుడు రాదు. కనుక Gandhi అయితే ఎంచుకున్నాడో ఆ యొక్క విధానాలు మనం అందరం కూడా ముందుకు తీసుకొద్దామని భావిస్తూ ఈ యొక్క కార్యక్రమం అనేది ఈరోజు మన ravindra bharathi లో ఇంతమందితో గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరి యొక్క ఉద్దేశం ఒకటే, మనము మా లక్ష్య సాధన కోసమని ఎంత కష్టమైనా సరే కష్టాన్ని ఇష్టంగా తీసుకొని ముందుకు పోదామని వాళ్ళందరూ వచ్చాము. మేము కూడా పలు ప్రాంతాల నుంచి, పలు జిల్లాల నుంచి, పలు గ్రామాల నుంచి ఒక సైనికుల మాదిరిగా రావడం జరిగింది. వారందరూ కూడా రేపు అక్టోబర్ జరగబోయే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవుతారని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 150 సంవత్సరాల Gandhi యొక్క ఉత్సవాలలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మహాత్మా గాంధీ యొక్క ఆశయాలను కొనసాగిద్దామని భావిస్తూ జై Gandhi, జై జై Gandhi.